హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు మా అమ్మాయి వాళ్ళ ఈ కమ్యూనిటీలో పేరంటానికి పిలిచింది. సంక్రాంతి థీమ్ తోటి పేరంటమంట. ఆ, పిలిచిండ్రు, వెళ్తున్నాము. ఆ, అది ప్రోగ్రామ్ అంతా ఎట్లెట్లయిందో చూపిస్తా చూడండి. వాళ్ళు నార్త్ ఇండియన్స్, వాళ్ళ స్టైల్లో వాళ్ళు చేసుకుంటారు. అయితే అందరినీ డ్రెస్ కోడ్ బ్లాక్ కట్టుకురమ్మని చెప్పారట అని చెప్పేసి నేను ఈ బ్లాక్ చీర కట్టుకున్నా. వెళ్తున్నాం ఇప్పుడు, ఎట్లెట్లుందో చూపిస్తా అంతా. మేము వెళ్ళేసరికి ఇట్లా స్టేజ్ అన్నట్టు ఇట్లా డెకరేట్ చేసి పెట్టింది అక్కడ, బ్యాక్ డ్రాప్ ఫోటోలు దిగటందుకు అట్లా అని చెప్పేసి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నది. మేము పోయే వరకే చాలామంది వచ్చిండ్రు. గేమ్స్ కూడా ఆడుతున్నారు. గేమ్ ఏంది అని అంటే ఒక మ్, ఏమంటారు, టీ లైట్ క్యాండిల్స్ ఉంటాయి కదా, అది మధ్యలో పెట్టి ఆ, దాని చుట్టూ ఐదు పల్లీలు పెట్టాలంట. ఐదు పల్లీలు పెడితే అది ఒక ఫ్లవర్ షేప్లో వస్తుంది. అట్లా అందరూ ఆడుతున్నారు. మేము పోయే వరకే చాలాసేపు అయ్యింది వాళ్ళు స్టార్ట్ చేసి. ఇంకా మ్, మేము పోయిన తర్వాత మమ్మల్ని కూడా ఆడమని అన్నారు. ఇంకా వాళ్ళు ఒకరొకరు ఇద్దరిద్దరు ఇద్దరిద్దరు ఆడుతున్నారు అట్లా. తర్వాత నేను కూడా ఆడిన.
Go, auntie, go. One, auntie one, auntie two, auntie two.
Number two, Go, go,
Come on. You can do it. You can do it.
Bombay,
Bombay, Bombay, Bombay, Bombay, Bombay. Bombay win, Bombay win. Hyderabad. Wow, ekdam precise, auntie one, auntie two.
Oh my.
नहीं है, ये एक ही है, इसमें एक ही है। Five Five and six.
Five and six.
తర్వాత హైయెస్ట్ వచ్చిన వాళ్ళు ముగ్గురు మిగిలితే ముగ్గురికి లాస్ట్కు మళ్ళీ పెట్టిండ్రు. మళ్ళీ పెట్టిన తర్వాత దాంట్లో ఒకరిని సెలెక్ట్ చేసిండ్రు అన్నట్టు. చూడండి ఎట్లా ఆడుతున్నారు.
अभी डिसाइड नहीं किया अभी और wait waiting for more.
One, two, three, four. Five. Flowers कहाँ है?
वो अच्छे बने हैं, ये भी अच्छे बने। तुम्हारे कितने?
चार.
तुम्हारे तीन।
Salima.
Okay, Salima gets the prize.
తర్వాత డిన్నర్ చేసిండ్రు, వడాపావు చేసిండ్రు వాళ్ళు మహారాష్ట్ర స్టైలు. పులిహోర అన్నము, నువ్వుల లడ్డూలు, ఇట్లా బేల్పూరి, ఫ్రూట్స్ ఇట్లా చేసి పెట్టిండ్రు అన్నీ. ఇంకా అటువైపు నిమ్మకాయ రసము, ఇంకేంటో ఆరెంజ్ రసము, ఏంటో కూల్ డ్రింక్స్ అవి కూడా పెట్టిండ్రి. తినేసినాము. తిన్న తర్వాత ఇంకా మాకు మళ్ళీ వేరే బర్త్డే పార్టీ ఉంది, పార్టీకి వెళ్ళాలని చెప్పేసి మేమైతే ముందే బయటికి వచ్చేసినాము. అందరికీ పసుపు పొట్టు తాంబూలం అట్లా ఇస్తుంది.
గోది కూర్చోపో అమ్మమ్మ దగ్గర.
అట్లా గంధం పసుపు పెట్టి చేతులకు తోరం కట్టిండ్రు, అందరికీ కట్టిండ్రు, వచ్చిన వాళ్ళకి అందరికీ, మాకు కూడా కట్టిండ్రు. ఇట్లాంటివి కట్టించుకోవాలని చెప్పేసి కట్టించుకున్నాము. మధ్య ఇంట్రెస్టింగ్గా చూస్తుంది, చూస్తుంటే తనని కూడా కూర్చోబెట్టి మళ్ళీ కట్టింది తనకి కూడా. కట్టిన తర్వాత స్వీటు పలుకులు అవి ఉంటాయి కదా, చక్కెర పలుకులు, చక్కెర పలుకులు చేతిలో పెట్టి తాంబూలం అంట, అదేందో ప్యాకెట్ ఇచ్చిండ్రు. అది సేమ్ తాంబూలం టేస్టే ఉంది. తమలపాకు మనం పాన్ వేసుకుంటే ఎట్లుంటుందో అట్లాంటిది పెట్టింది అన్నట్టు. అవన్నీ తీసుకొని ఇంటికి వచ్చినాము. ఆ బ్యాగ్లోనేమో అద్దము, ఇంకా ఒక పండు అట్లా వేసి ఇచ్చిండ్రు, పసుపు కుంకుమ అట్లా వేసి. చూసిండ్రా, దియా ఇంట్రెస్టింగ్గా చూస్తుంది. కట్టుకుంటావా అంటే కట్టుకుంటా అన్నది. ఇంకా చేతికి కట్టింది అట్లా. ప్రతి పండుగ పాటలకు లాగా అందరు తలా ఒక ఐటమ్ వేసి తీసుకొచ్చుకొని చేసుకుంటారు. కానీ ఈసారి అయితే తను ఒక్కతే చేసి పిలిచింది, ఇట్లా పేరంటం పసుపు బొట్టుకు రండి అని పిలిస్తే వెళ్ళి వచ్చినాం. అట్లా ఇట్లా జరిగిపోయింది సంక్రాంతి పార్టీ అయితే మా కాలనీలో.
చూసిండ్రు కదా ఎట్లెట్లా అయిందో. ఇంకో గేమ్ కూడా కండక్ట్ చేసిండ్రండి. సేమ్ మన తంబోలా లాగానే ఉంది అది. అయితే ఒక అందరికి చీటీలు ఇచ్చిండ్రు అన్నట్టు. మెయిన్ది వాళ్ళు ఎవరైతే గేమ్ కండక్ట్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర పెట్టుకున్నారో అది కూడా చూపిస్తాను నేను తర్వాత ఎప్పుడన్నా. అయితే దాంట్లో చీటీలల్లో ఇటు నిలువు ఐదు డబ్బాలు, ఇట్లా గల్లు అన్నట్టు, ఎటు చూసినా ఐదు అన్నట్టు, ఇట్లా స్క్వేర్ల లాగా ఐదు ఐదు పెట్టిండ్రు. పండగల పేర్లు అవి పెట్టిండ్రు అన్నట్టు. అంటే ఎంతమంది ఆడుతుంటే అంతమందికి చీటీలు ఇచ్చిండ్రు కదా. సేమ్ వరుసల్లో సేమ్ ప్లేస్లో కానీ లేవు అన్నట్టు ఆ వర్డ్స్. అట్లా కొత్తగా అనిపించింది నాకు ఈ సంక్రాంతి. ఎప్పుడు ఏ స్టేట్లో ఏ పండగ పండగ ఏ పేరుతో పిలుచుకుంటారో అట్లా అట్లా చేసిండ్రు. దాంట్లో నాకైతే నేను లాస్ట్లో విన్ అయినా నేను అయితే వీడియో తీయలేదు, మా అమ్మాయికి చెప్పినా కానీ ఇంకా ఆ పనిలో పడి తీయలేదు. మంచిగా అనిపించింది. ఇట్లా ప్రోగ్రామ్ అంతా అయిపోయింది, ఇంటికి వచ్చేసినాము. చూసిండ్రు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.